బోండాలు అయితే స్టార్ట్ చేసిన చూపుతుంది. రౌండ్ రౌండ్ బోండా, మైసూర్ బోండా రెడీ. చూసారా ఎంత రౌండ్గా వచ్చినాయో బోండాలు. ఇట్లా తిప్పుకుంటే మొత్తం అన్ని సైడ్లు కలర్ వస్తుంది. సిమ్లో పెట్టిన నేను, సిమ్లో పెట్టట్లా లేట్ అవుతుంది. చూడండి ఎంత రౌండ్ వచ్చింది అసలు బోండా. ఇంకా చూడండి రౌండ్ బోండా తీసేసి ఇప్పుడైతే వేగిపోయినాయి. మనకు బురగలు వచ్చుడు ఆపోయిందంటే తీసేసుకోవచ్చు వీటిని ఆరామ్స్గా. Hello guys, welcome to my channel Vijaya sweety Telugu vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మన వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, లైక్ అయితే కొట్టి మన వీడియోని కంటిన్యూగా చూడండి. ఇంక ఇక్కడ వచ్చేసి నిన్న బోండా చేశాను చెప్పాను కదా, ఇంకా అక్కడైతే బోండాలు అయితే అలాగ రౌండ్ వచ్చినాయి అన్నమాట. చాలా బాగా వచ్చినాయి బోండాలు అయితే. అండ్ ఇంకా అక్కడైతే బోండాలు అయితే చేయడం అయిపోయిందనమాట. ఇది మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు తీసిన బ్లాగ్ అన్నమాట. ఒక్క రోజులా ఏమేం చేస్తాం అని మొత్తం ప్రాసెస్ అయితే ఇది నిన్న 1 మినిట్ ఏమో పెట్టాను అందులో వీడియో. ఇంకా అక్కడ నుండి మార్నింగ్ టిఫిన్ నుంచి వెళ్ళి ఈవినింగ్ లంచ్ వరకు అయితే మీకు ఈరోజు వీడియోలో అయితే పూర్తిగా చూపెడతాను. ఇంకా అక్కడైతే టిఫిన్ అయితే చేసామన్నమాట. మైసూర్ బోండా చాలా బాగా వచ్చింది. ఇంకా టమాటా పల్లి చట్నీ అయితే చేశాను అన్నమాట. ఇంకెప్పుడు ఎప్పుడు పల్లీల చట్నీ అవుతుందని చెప్పేసి మంచిగా టమాటాలు వేసి పచ్చిమిర్చి వేసి టమాటా చట్నీ అయితే చేశాను. ఇంకా అందులోకి అయితే బోండాలు, మైసూర్ బోండాలకైతే ఇంకా అవైతే చేసేసాను అన్నమాట. అవి చేశాక టిఫిన్ అయితే చేసాము. టిఫిన్ చేశాక ఇది వచ్చేసి ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చాకంట, పిల్లలంటే మధ్యాహ్నం వస్తారు, ఇంకా ఈవినింగ్ అన్నమాట. ఇదైతే ఈవినింగ్ వచ్చేసి ఇంకా అక్కడ నెత్తికైతే ఆయిల్ అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా స్వీట్ వచ్చేసి నాకు వాయిస్ ఓవర్ ఇస్తా ఎడిటింగ్ చేస్తూ ఉంటే వీడియో చాలా నవ్వు వచ్చిందనమాట. అక్కడ ఫస్ట్ లైట్ ఆఫ్ చేసింది, తర్వాత ఇంకా లైట్ వేసుకొని మళ్ళీ ఎగురుతూ ఉంది, వీడియోలో కనిపిస్తూ ఉన్నదని. నాకైతే ఈ వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు అయితే చాలా నవ్వు వచ్చింది అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఈవినింగ్ రెసిపీలకు వెళ్తానైతే ఈవినింగ్ వచ్చేసి అండ్ ఆలూ ఫ్రై చారు అన్నమాట. ఈ సమ్మర్లో చారు చారు తింటేనే కొద్దిగా అన్నం అనేది మంచిగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా ఆలు ఫ్రైలోకి మెయిన్ పాయింట్ చారు అయితే ఉండాలి ఖచ్చితంగా. అండ్ చారు అయితే చేస్తాను ఆలు ఫ్రైలోకి. ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే సింపుల్గా అయిపోయింది చారు అనమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే చారు అయితే చేశాను. ఇంకా చారు చేశాక ఇంకా అటు అటు వచ్చేసి రైస్ అయితే పెట్టేశాను. ఇంక ఇటు సైడ్ వచ్చేసి ఆలు ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా ఫస్ట్ అయితే ఆయిల్ పోసి తర్వాత జీలకర్ర, పోపు దినుసులు అవన్నీ వేసేసుకున్నాను. అవన్నీ వేసుకున్నాక తర్వాత వచ్చేసి ఇంకా మన ఇవి ఉన్నాయి కదా ఆలు అయితే, ఆలు కట్ చేసేటప్పుడు అయితే వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకుని వేసుకుంటే ఆలు మనం ఎట్లా కట్ చేసినామో అట్నే ఉంటుందండి. లేకుంటే వట్టిగా నార్మల్గా కోసినాం అనుకోండి అవి బ్లాక్ అయిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు కట్ చేసినా కానీ వాటర్లో అయితే వేసుకుంటాను అనమాట. సేమ్ వంకాయ లెక్కనే వంకాయ కూడా అట్నే బ్లాక్ అయిపోతుంది బయట ఉంటే. వాటర్లో వేసుకుంటే కొద్దిగా మంచిగా ఉంటుంది అనమాట, అంత బ్లాక్ కాకుండా. ఇంకా అక్కడైతే ఆలు ఫ్రై అయితే తర్వాత ఆనియన్ వేసినాక ఆలు ఫ్రై అయితే ఆలు అయితే వేసినాను అనమాట. ఆలు వేసేసి ఇంకా అవి వేగినాకనే తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అయితే వేస్తాను. అవి వేగ ముందుకు వేసినాం అనుకోండి, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం కదా, అదంతా అడుగు పడుతుంది అనమాట. అడుగు పట్టేసి తొందర ఇవి ఫ్రై కావన్నమాట. అందుకని చెప్పేసి ఇవి వేగాకే ఇవి వేగాకనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాను. ఇంకా అది గిన్నె అడుగంటుకుంటుంది అని చెప్పేసి ఇంక ఇవైతే వేస్తానన్నమాట. ఇంకా అక్కడ ఆలు ఫ్రై అయినాక తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసుకొని ఇంకా కొద్దిసేపు అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అవన్నింటికి పట్టేటట్టు మంచిగా ఉంచుకోవాలి. ఇంకా తర్వాత అవి వేగాక కొద్దిగా పైనుండి అయితే మన పచ్చిమిర్చి అయితే వేసాను అనమాట, ఒక రెండు. ఎందుకంటే అట్లా వేస్తే కూర టేస్ట్ వస్తుంది. ఇది ఈ మధ్యలో బాగా ట్రెండింగ్ అయిపోతుంది ఈ కూర. ఫస్ట్ పోపుకి ఎవరు వేస్తలేరండి ఈ పచ్చిమిర్చి. ఇంకా ఈ మధ్యలో ఉడికి సగం మనం కూరగాయలన్నీ వేసుకున్నాక చికెన్ వండుకున్నప్పుడైనా చికెన్ వేసుకున్నప్పుడైనా ఏది వేసుకున్నా మొత్తం ఉడికాక లాస్ట్కి ఎత్తారు ఎందుకో ఇవి పచ్చిమిర్చి చాలా ట్రెండ్ అయిపోతుంది ఇది. అందుకని చెప్పేసి నేను కూడా ట్రై చేస్తా అని చెప్పేసి ట్రై చేసిన, బాగానే ఉన్నది. అది తింటే మనం మంచిగా తింటే కూడా చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా అక్కడైతే మాది ఈరోజు నిన్న లంచ్ అయితే అండ్ ఆలు ఫ్రై చారు అన్నమాట. చారు అయితే వేసి పక్కకు పెట్టేశాను. రెండు వంటలు చేయాలంటే బీభత్సమైన ఇంకా అది ఉండాలన్నమాట. ఇంకా ఫస్ట్ ఫస్ట్గా చారు అయితే వేసేసి తర్వాత ఆలు ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా ఆలు ఫ్రై అయితే అయిపోయిందనమాట. ఇంకా అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అయితే వేస్తాను.
మన వీడియోని అయితే లైక్ కొట్టండి అబ్బా. ఇంకా మంచి మంచి రెసిపీస్, మంచి మంచి వీడియోలతోనైతే మీ ముందుకైతే వస్తాను. మన వీడియోని లైక్ కొడితేనే ఇంకా ఎక్కువ చేయాలన్న ఇంట్రెస్ట్ నాకు వస్తుంది. ఇంకా మంచి మంచి రెసిపీస్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తాను. ఇంకా అయితే స్వీట్ ఏం చేసిందంటే ఈవినింగ్ స్నాక్ ఏమన్నా చేయి మమ్మీ అంటే నేను కర్రీ అన్నం అందుకే చేస్తున్నాండి. ఆమె ఏం వద్దన్నది, కింద ఆడుకోనికి పోయింది. ఆడుకొని వచ్చి నేను చారు చేసిన, రైస్ ఆఫ్ చేసిన, ఆలు ఫ్రై చేసిన, ఇవన్నీ చేసినాక కథం అన్నం తినే టైంకి ఏం చేసిందంటే నాకు బ్రెడ్ ఆమ్లెట్ కావాలి, బ్రెడ్ ఆమ్లెట్ కావాలని చెప్పేసి అన్నదన్నమాట. వద్దంటే మళ్ళీ ఎడతాను, మొన్న నిన్నే చేయలేదు ఈరోజు చేయవా అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి మళ్ళీ బ్రెడ్ అయితే రోస్ట్ చేస్తూ ఉన్నాను. కొద్దిగా ఆయిల్ వేసి అయితే రోస్ట్ అయితే చేస్తూ ఉన్నాను. అవి రోస్ట్ చేసిన, అవి రోస్ట్ అయితే చేసి ఇవైతే రోస్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా 2 ఎగ్గులు అయితే కారం కొద్దిగా ఉప్పు, పెప్పర్ పౌడరు అవన్నీ వేసుకున్నాను అనమాట. అవన్నీ వేసుకొని కలుపుకొని పక్కకైతే పెట్టేసాను. అవి ఇంకా అవైతే మంచిగా కలుపుకొని పక్కకు పెట్టేసినాక తర్వాత ఇంకా ఇవి రోస్ట్ చేసినాక ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని కొద్ది కొద్దిగా మంచిగా వేసుకోవాలి. చిన్న పేనం ఉన్నది అనుకోండి మంచిగా వస్తుంది బ్రెడ్ ఆమ్లెట్. ఇంకా దీని మీద వస్తే వంకర టింకర 16 వంకలు పోయింది. ఇంకా ఇది మధ్యలో నాది ఎత్తుంటుంది అన్నమాట పేనం అనేది, అందుకని చెప్పేసి అక్కడికి ఇక్కడ కొరికింది అది. ఇంకా ఏం పర్వాలేదులే, పైన మళ్ళీ క్లోజ్ చేసేదే కదా అని చెప్పేసి ఇంకా కొద్ది కొద్దిగా పోసుకుంటూ చేస్తూ ఉన్నాను. బ్రెడ్ ఆమ్లెట్ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చింది అసలు, మస్తు అంటే మస్తు వచ్చిందండి బ్రెడ్ ఆమ్లెట్. ఇంకా ఇట్లా ట్రై చేయండి మీరు కూడా ఒకసారి మీ పిల్లల కోసం. ఇంకా అక్కడైతే చూడండి ఎన్ని వంకలు వచ్చిందో, అయినా పర్వాలేదు, దాని మీదకి మళ్ళీ రోస్ట్ చేయడమే, ఇట్లా మడత పెట్టడమే కదా, అందుకని చెప్పేసి ఇంకా అట్లనే ఇంక వేరే స్టైల్ వేస్తా, కాకపోతే ఇంక ఇలా వేసి చూద్దామని చెప్పేసి ఇలా వేసాను అనమాట. ఇంకా అక్కడైతే బ్రెడ్ ఆమ్లెట్ అయితే మంచిగా రెడీ అయిపోతుంది. ఒక్కటి తింటే చాలండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కడుపు నిండిపోతుంది. ఇక కొద్దిగా పెద్ద కడుపు ఉంటుంది కదా కొందరికి, అంటే ఎంత తిన్నా రెండని వాళ్ళకి ఒక 2 అయితే సరిపోతాయి. ఇంకా నా అసంటి ఆమెకైతే ఒకటైతే చాలండి. ఒకటైతే తినేస్తే కడుపు ఫుల్ అయిపోతుంది అనమాట. స్టమకు మార్నింగ్ మన బ్రేక్ఫాస్ట్ కింద చేస్తేనైతే ఫుల్ అయిపోతుంది. నాకైతే అప్పటికే సాయంత్రమే ఫుల్ అయిపోయింది అనమాట. ఆ ఒక్కటి తిన్నానండి, ఆ ఒక్కటి తింటేనే ఫుల్ అయిపోయింది. ఇక అన్నం పట్టదని చెప్తే మళ్ళీ నైట్ ఎట్లయినా కొద్దిగా తినాలి కదా అని చెప్పేసి తిన్నాను. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. బాయ్.